హాయ్ అండి, welcome to S T V. చాలామంది ఇందిరమ్మ ఎల్ టూ లిస్టులో ఎవరైతే ఉన్నారో ఈ డబుల్ బెడ్రూమ్ల గురించి అయితే అడుగుతున్నారు. అన్న మాకు సొంత ఇల్లు లేదు, చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం, ఇల్లు ఎప్పుడు పంపిణీ చేస్తారు ఏంటని. రీసెంట్గా మనకి ఎక్కువగా కామెంట్స్ అయితే దానిపైన వచ్చాయి. మన గతంలోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ఆదేశాలు అయితే కలెక్టర్లకు అయితే జారీ చేసింది. ఆగస్టు పదిహేను లోపు ఎవరైతే లీస్ట్ టూలో ఉన్నారో నిరుపేదలు వారికైతే ఈ గత ప్రభుత్వం పం నిర్మించిన డబుల్ బెడ్రూమ్లు అయితే పంపించాలని చెప్పింది. అయినప్పటికీ కూడా అన్ని చోట్ల అంటే ఖమ్మం కావచ్చు, అటు వరంగల్ కావచ్చు, మిగతా చోట్ల చాలా చోట్ల ఈ డబుల్ బెడ్రూమ్ పంపిన కార్యక్రమం అయితే జరిగింది. ఆల్రెడీ చాలామందికి ఈ మంజూరు పత్రాలు కూడా ఇవి ఇండ్లకు సంబంధించి పట్టాలు కూడా పంపిణీ చేశారు, ఇండ్లు కూడా అలాట్మెంట్ అయితే చేశారు. అయినప్పటికీ కూడా మన ghmc పరిధిలో ఏవైతే తొమ్మిది కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో తొమ్మిది కాన్స్టిట్యున్సీలకు సంబంధించి మాత్రం ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ అనేది ఇంతవరకు అయితే జరగలేదు. మనకు ఆల్రెడీ ఇంకొక త్రీ డేస్లో ఈ ఆగస్టు పదిహేను కూడా రాబోతుంది కాబట్టి ఇప్పటిలోపు ఈ టూ డేస్లో కూడా ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. మరి మరి తర్వాత మరి ఎప్పుడు పంపిణీ చేస్తారు అనేది కూడా ఒక క్లారిటీ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు. మరి కొద్ది రోజులు అయితే మీరు వెయిట్ చేయాల్సి తప్పట్లేదు. ఎందుకంటే ఈ ghmcలో ఏవైతే ఈ డబుల్ ఇండ్లు ఉన్నాయో ఇవి చాలా పకడ్బందీగా పంపిణీ చేయాలి. ఎందుకంటే దాదాపు ఏడెనిమిది లక్షల అప్లికేషన్లు ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మన గ్రేటర్ హైదరాబాద్లోనే ఉండడం అయితే జరిగింది ghmc పరిధిలో. ఇప్పుడు ఇండ్లు ఉన్నాయి ఇండ్లు ఉన్నాయేమో దాదాపు ముప్పై వేలకు పైగా ఇండ్లు, ముప్పై వేల లోపు ముప్పై వేల వరకే ఇండ్లు అయితే ఉన్నాయి. ఈ ముప్పై వేల ఇండ్లు పంపిణీ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం గత గత ప్రభుత్వంలో అప్లై చేసిన వారికి ఇస్తామని చెప్పి మొన్నటాగా చెప్పింది. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఎల్ టూ వాళ్ళకి ఇస్తామని చెప్పి మళ్ళీ చెప్తుంది. అయినప్పటికీ కూడా ఎవరికి ఇంతవరకు అయితే పంపిణీ కార్యక్రమం అనేది జరగలేదండి. ఇవాళ రేపు అని చెప్పుకుంటూ పోతుంది తప్ప ఇంకా పంపిణీ కార్యక్రమం అనేది లేదు. మనకున్న సమాచారం ఏంటంటే ఇంకా టైం అయితే పడుతుంది రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే ఇంకా దీని గురించి ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. కేవలం కలెక్టర్లకు ఆదేశాలు మాత్రం చేసి ఆర్డర్లు అయితే ఇష్యూ చేసింది. అయినప్పుడు కూడా కలెక్టర్లు అయితే దీనిపైన ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయక తప్పదు. దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తే మాత్రం మన ఛానల్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరైతే నిరుత్సాహపడకండి. వందకు వంద పర్సెంట్ ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి అందరికీ ఇల్లు రావాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏవైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో లీస్ట్ వన్ వాళ్ళకే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ప్రియారిటీ అనేది ఇచ్చింది తప్ప లీస్ట్ టూ వాళ్ళకైతే ఇంకా ప్రియారిటీ తీసుకోవట్లేదు. ఎందుకంటే స్థలం ఉన్న వాళ్ళకే ఫస్ట్ కట్టేయాలన్న ఆలోచనలో ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే దాదాపు ఇవి అప్లికేషన్స్ ఏమైనా అవి అంటే ఎందుకంటే సొంత ఇల్లు కట్టేయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ముందుగాల స్కీమ్ అనేది ఇంప్లిమెంట్లో భాగంగా ముఖ్యంగా ఎల్ వన్ వాళ్ళకే ప్రియారిటీ అనేది ఇస్తున్నారు. ఈ లీస్ట్ టూ వాళ్ళకి ఏంటంటే జీ ప్లస్ త్రీ ఇండ్లు కూడా కడదామని చెప్తున్నారు. దానికి సంబంధించి కూడా మన గ్రేటర్ హైదరాబాద్ ghmc పరిధిలో పదహారు మురికి వాడలు అయితే గుర్తించారు. అందులో ఎవరైతే ఉంటున్నారో వారిని ఒప్పిస్తున్నారు. వారు ఒప్పించిన తర్వాత ఆ ఇండ్లు అనేది ఖాళీ చేయించి అక్కడ జీ ప్లస్ త్రీ అంటే ఎవరైతే స్థలం ఇచ్చారో వారికి గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చి మిగతా ఎవరైతే లీస్ట్ టూలో ఉన్నారో మిగతా వాళ్ళు వాళ్ళకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్ ఇలా కేటాయించుకుంటూ వెళ్ళిపోదామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆలోచన అయితే చేస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వం సిటీకి అవతల కట్టేసింది కాబట్టి అలా జరగకుండా సిటీ లోపలనే కట్టాలన్న ఒక ఆలోచనతో చేస్తుంది కాబట్టి చూద్దాం మరి ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏందని కూడా మనకు తెలియాల్సి ఉంది. ప్రజెంట్ అయితే లీస్ట్ టూ వాళ్ళకైతే డబుల్ బెడ్రూమ్ పంపిణీ అయితే మరింత ఆలస్యం అయితే జరుగుతుందని చెప్పేసి మనమైతే క్లియర్గా చెప్పాలనే ఉద్దేశంతో మీకైతే వీడియో అయితే చేస్తున్నాను. ఎలాంటి అప్డేట్ ఉన్నా మరొక వీడియో అయితే చేస్తాను. Thank for watching S T V.